మీరు మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి కంపెనీ బాధ్యతలు తీసుకుంటా నాన్న అని అడగొచ్చుగా.
అడిగితే మాత్రం ఆయన ఇస్తారా?
ఇవ్వకేం చేస్తాడండి? అసలు అడిగి చూడండి. లేదంటే చంద్రం తన్నుకుపోతాడు, మీ ఇష్టం. నువ్వేదో ఆశించి అలా చేస్తున్నావని నా అనుమానం. అవునా?
అది మీ అపోహ మాత్రమే. నేను మా నాన్నగారితో ప్రేమగా ఉండటం మీకు విపరీతంగా ఎందుకు కనపడుతుందో నాకు అర్థం కావటం లేదు.
సందీప్ ఎక్కడా?
అయ్యో కాగితాలు పైర్లు పట్టుకుని పొద్దున్నే వెళ్ళాడమ్మా.
ఏదైనా ఉద్యోగం కోసం అయి ఉంటుంది. అమ్మా బొమ్మ అంటూ నిక్షేపం లాంటి బెంగళూరు ఉద్యోగానికి కాలుతో తన్నేశాడా? ఇప్పుడు ఎవడొస్తాడు ఇక్కడ ఉద్యోగం?
May I come in madam? నమస్తే మేడం.
కూర్చో.
మీరింకా కోలుకోలేదు మేడం.
ప్రయత్నిస్తున్నాను, కానీ అదంత తేలిక కాదు కదా.
ఎప్పుడూ సమీర్ సమీర్ అంటూ ఉండేవారు. సమీర్ బాగుపడాలని చాలా తాపత్రయపడేవారు.
మనం అనుకున్నవన్నీ జరిగితే దేవుడికి మనకు తేడా ఏముంటుంది రఘు? సమీర్ విషయంలో తల్లిగా నా బాధ్యత నిర్వర్తించలేకపోయాను.
మేడం, నాకు తెలిసి ఏ కన్న తల్లి కొడుకుల్ని మీ అంత గొప్పగా చూసుకోదు. సమీర్ సందీప్లకు తల్లి తండ్రి అన్నీ మీరే పెంచారు.
లేదు రఘు, నేను సమీర్ను బాగా చూసుకోలేకపోయాను. ఆ రోజు నువ్వు సమీర్ పరిస్థితి ఏమీ బాగాలేదని చెప్పే గుర్తుందా? అప్పుడు అప్పుడైనా జాగ్రత్త పడాల్సింది నేను. అసలు నేను సమీర్ని ఇంటికి తెచ్చేసుకోవాల్సింది రఘు.
అలా అనకండి మేడం, మీరు ఎప్పటికప్పుడు మంచి నిర్ణయాలే తీసుకున్నారు. కాకపోతే సమీర్ మిమ్మల్ని అర్థం చేసుకోలేదు.
అవును రఘు, సమీర్ నన్ను అర్థం చేసుకోలేదు. అడుగడుగున అపార్థాలు చేసుకుంటూ అపాయం వైపుకు దూసుకుపోయాడు. అమ్మా నన్ను ఇంటికి రానిస్తావా అని అడిగిన రోజున నేనే స్వయంగా వెళ్ళి వాడిని తీసుకురావాల్సింది. అప్పుడైనా వాడు బ్రతుకుండేవాడేమో.
కనీసం మీరు నా అభిప్రాయం తీసుకోవాల్సింది ఆ విషయంలో. బాధాకరమైన విషయం ఏమిటంటే మీ వల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడ్డాయి, ఎంతోమంది నిర్దోషుల ప్రాణాలు కాపాడారు. అలాంటిది మీ వరకు వచ్చేసరికి సారీ మేడం, మిమ్మల్ని ఓదార్చడానికి వచ్చిన నేను మిమ్మల్ని ఇంకా బాధ పెడుతున్నట్టున్నాను.
లేదు రఘు, ఈ బాధ ఓదార్పులతో తగ్గేది కాదు. కన్న కొడుకును పోగొట్టుకున్న ఓ తల్లి వేదన ఆమెతో పాటు శ్మశానం వరకు వస్తుంది. అయినా నా బాధని హృదయంలో దాచుకుని ముందుకు సాగాల్సిందే. లేకపోతే నా చుట్టూ ఉన్న మిమ్మల్ని అందరినీ కష్టపెట్టాల్సి వస్తుంది. నా వల్ల మిగతా వాళ్ళు కష్టపడడం నాకు ఇష్టం లేదు. నా కష్టాలు కన్నీళ్ళు నాతో మిగిలిపోనివ్వండి.
సమీర్ ఎప్పటికీ మనందరి మనసుల్లోనూ బతికే ఉంటాడు, సందీప్లోనూ నాలోనూ. మీరు సమీర్ను చూసుకోగలిగితే అది సాధ్యమవుతుంది.
బాధపడితే ఓదార్చేవాళ్ళు చాలామంది ఉంటారు, కానీ మనస్ఫూర్తిగా నీలా ఓదార్చేవాళ్ళు కొద్దిమంది ఉంటారు. Thanks Raghu, thanks. సరే, నాతో ఏదో మాట్లాడాలన్నావట.
అవును మేడం, చాలా ముఖ్యమైన విషయం. ఈ సమయంలో మీకు ఎలా చెప్పాలా అని ఇందాక నుంచి తడబడుతున్నాను.
పర్వాలేదులే రఘు, చెప్పు.
రుక్మిణి గారి ఆచూకీ తెలిసింది మేడం.
రుక్మిణి అంటే గంగాధరం గారి కూతురు రుక్మిణి?
అవును మేడం, ఆవిడే.
అవునా? ఎక్కడ ఎక్కడుంది రఘు?
ఇదే ఊర్లో ఉందట మేడం. రాజమండ్రిలో ఆమె స్నేహితురాల దగ్గర కొన్ని వివరాలు సేకరించాను. ఈ ఊరు వచ్చిన తర్వాత రుక్మిణి స్నేహితురాలికి రెండు మూడు ఉత్తరాలు రాసింది. తన కొడుకు హార్ట్ ఆపరేషన్ కోసం ఈ ఊరు రావడం జరిగిందట.
రుక్మిణి కొడుక్కి హార్ట్ ఆపరేషనా?
అవును మేడం, ఈ మధ్య హార్ట్ ఆపరేషన్ జరిగి ఆ అబ్బాయి చాలా ఆరోగ్యంగా ఉన్నాడట. ఆ అబ్బాయి వయస్సు పదమూడు సంవత్సరాలు. ఇంతకుముందు గాంధీనగర్లో ఉండేవాళ్ళట. ఆ ఇల్లు కూడా కనుక్కున్నాను, ఓనర్ను కూడా అడిగాను. అక్కడి నుంచి ఎటు వెళ్ళిందో ఆయన కూడా చెప్పలేకపోయారు.
దగ్గరికి వచ్చి మిస్ అయిందా? రుక్మిణి ఫోటో అయినా దొరికితే ఎంత బాగుండేది.
నాకెందుకో అనిపిస్తుంది మేడం, రుక్మిణి మనకు అందుబాటులోనే ఉందనిపిస్తుంది. కొంచెం కష్టపడితే ఖచ్చితంగా మనకు దొరుకుతుంది.
అవును రఘు, నాకు అదే అనిపిస్తుంది. అతి త్వరలో గంగాధరం గారికి మనం రుక్మిణిని చూపిస్తాం.
సరే మేడం, నేను అదే పనిలో ఉంటాను. ఇక నేను బయలుదేరుతాను.
అలాగే రఘు.
నమస్తే.
గంగాధరం సార్ కూతురు రుక్మిణి, మహి భార్య సత్య ఇద్దరూ ఒక్కరేనా? ఆలోచిస్తుంటే ఒక్కరేనేమో అనిపిస్తుంది. చూడాలి.
ఏమండి ఇటండి, బా ఇటండి.
ఏంటి
అదిగోండి మీ తమ్ముడు కూడా అక్కడే ఉన్నాడు. వెళ్ళి తాడో పేడో తేల్చి పడేయండి. వెళ్ళండి.
నీ నసాపుతావా? వెళ్తాలే. నాన్నగారు,
ఏమిటి కృష్ణ?
నాన్నగారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. చంద్ర కూర్చో, నువ్వు కూడా వింటే బాగుంటుంది.
ఏ విషయం?
రవి వెళ్ళిపోయిన తర్వాత మన బిజినెస్ కొంచెం డల్గా ఉంది.
ఈ సంగతి నీకెలా తెలిసింది?
మన మేనేజర్కి ఫోన్ చేసి ఎప్పటికప్పుడు కనుక్కుంటున్నాను.
మీకు ఆఫీసు విషయాలెందుకు? ఆహా, మీరు ఎప్పుడూ జలసాల్లో తిరుగుతుంటారు కదా, అందుకే అలా అన్నాను.
అదేంటి నాన్నగారు అలా అంటారు? అన్నయ్య ఎప్పుడో మారిపోయాడు.
అవునా?
మీరు నమ్మాలని అలా చెప్పడం లేదండి.
సరే, విషయానికి రా.
అదే లాభాలు తగ్గాయి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కూడా పెద్దగా పట్టించుకోవటం లేదు.
మరి ఏం చేద్దామంటావు? వ్యాపారాలు ఎవరికైనా అమ్మేద్దామంటావా?
మీరు ఇంకా పాత కథలు మర్చిపోయినట్టు లేరు మామయ్య గారు.
తరతరాలు గుర్తుంచుకోవలసిన గొప్ప కథలు వాళ్ళవి, ఎలా మర్చిపోగలనమ్మా?
నిజమే, మేము చాలా చెడ్డవాళ్ళం, అది ఒకప్పటి మాట. కానీ మాకు వయసు పెరుగుతుంది, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. ఇంకా మేము ఎందుకు అలా ప్రవర్తిస్తాం చెప్పండి?
వయసు పెరిగినా మనుషులు మారతారని నేను అనుకోను.
పొరపాటు పడుతున్నారు నాన్నగారు. అన్నయ్య నేను ఇప్పుడు పూర్తిగా మీ అదుపాజ్ఞంలోకి రావాలనుకుంటున్నాం.
అవును మామయ్య గారు, అక్కడ రవి కూడా వ్యాపారాలు బాగానే చేస్తున్నాడు. మీ కొడుకుల మీద మీకు నమ్మకం లేకపోతే ఎలా చెప్పండి?
మీ వరస చూస్తుంటే ఏదో పెద్ద వరమే అడగాలని వచ్చినట్టుందే.
అంతా మీ దయ, మీ అనుభవంతో మా మనసులోని మాటలు ఇట్టే గ్రహించేశారు.
రత్న, నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నాను కదా. మీ ఆరోగ్యం బాగలేని కారణంగా మీరు బిజినెస్ వ్యవహారాలు చూడలేకపోతున్నారు కదా.
అవును, అయితే
ఆ బాధ్యతలు నాకు అప్పగించండి. నువ్వేమంటారో చందు?
మంచి ఆలోచనే అంటాను.
ఒకసారి నిండా ముంచాలని అనుకున్న ఆలోచన కూడా ఇదేగా.
పాత విషయాలు తవ్వకండి. మా అమ్మే బ్రతుకుంటే మా తప్పుల్ని మన్నించమని మిమ్మల్ని అడిగేది కదా.
అవును మావయ్య, కడుపులో పెట్టుకోవాల్సిన కొడుకుల తప్పొప్పులు మీరు మళ్ళా తిరగతోడుకుంటున్నారు.
అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు?
మీ బాధ్యతలు అన్నయ్యకి అప్పగించండి. అన్నయ్యతో నేను కూడా ఉంటాను. ఈసారి సక్రమంగా వ్యాపారం జరిగేలా చూస్తాం. ఆలోచించకండి. ఊ అనండి నాన్నగారు.
సరే అనండి.
మరొక్క అవకాశం ఇస్తున్నాను అనుకోండి.
సరే వెళ్ళు, కానీ ఒక్క విషయం జ్ఞాపకం ఉంచుకో. ఈసారి ఆస్తులు పాడు చెయ్యాలని చూశారో సహించను.
అలాగే, మీరే చూస్తారుగా.
చూస్తాను, మీ నిర్వాకం ఎలా ఉంటుందో చూస్తాను.
Welcome.
కూర్చో అన్నయ్య, కూర్చో. గంగా ఫార్మా కొత్త ఎండి గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ సందర్భంగా ఇవే మా అభినందనలు.
Thank you, thank you తమ్ముడు, thank you very much.
అన్నయ్య, ఈ సీటు వాల్యూ మనకు తెలుసు. ఒకప్పుడు తెలుసో తెలియకో ఈ కంపెనీకి ద్రోహం తలపెట్టాం. మన అదృష్టమో వర్కర్స్ అదృష్టమో అమ్మకం ఆగిపోయింది. ఇక నుంచైనా మనం బాధ్యతగా ఉందాం.
అలాగే, తప్పకుండా. ఇక నుంచి ఫర్మ్కి నేను చేయవలసింది చేస్తాను, నువ్వే చూస్తావుగా. హలో మేనేజర్, ఒకసారి లోపలికి రండి. వస్తూ మన కంపెనీ ఫైల్స్ కూడా తీసుకురండి.
అలాగే సార్.
ఒక గంట మేనేజర్తో కూర్చుని మొత్తం రికార్డ్స్ అన్నీ పరిశీలించు. ఏ వరకు ఏ పద్ధతిలో నడుస్తుందో గమనించు. ఆ తర్వాత నెమ్మదిగా అన్నీ నువ్వే చూసుకోగలుగుతావు.
సరేలేరా.
May come in sir?
Yes, come in. మొత్తం ఫైల్స్ తీసుకొచ్చారా?
మొత్తం తీసుకొచ్చాను సార్. సార్, ఈ ఫైల్లో యాంటీబయాటిక్ వివరాలన్నీ ఇందులో ఉన్నాయి sir.
Okay, next next. What is this? It's not correct.
ఇది మన ప్రాఫిట్కి సంబంధించిన file sir.
Okay, next. ప్రాపర్గా ఫైల్ చేయలేదు. ఓకే.
ఓకే, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ సేల్సే బాగాలేదు.
ఆంధ్ర వరకు మనమే నెంబర్ వన్ సార్.
మరి ఒరిస్సా కేరళ సంగతి ఏంటి?
సార్, మన కాంపిటీటర్స్ ఎక్కువగా డామినేట్ చేస్తున్నారు సార్.
అంటే మనం అక్కడ చేతగాని వాళ్ళమని అర్థమా? చూడండి, సేల్స్ పెరగాలంటే సరైన స్టాఫ్ ఉండాలి. అక్కడ మేనేజర్స్తోనూ సేల్స్ రిప్రజెంటేటివ్స్తో రెండు రోజుల్లో మీటింగ్ అరేంజ్ చేయండి.
అలాగే సార్.
రేపు కొచ్చిన్ ఫ్లైట్కి టికెట్ బుక్ చేయండి.
అలాగే sir.
Now you can go.
Thank you sir.
అన్నయ్య, నువ్వు నువ్వేనా?
నేను నేనేరా.
మరి ఈ మార్పు,
మార్పే.
ఈ మేనేజ్మెంట్
ముందే ఆ ఫైల్స్ తెప్పించుకుని మన సీనియర్ క్లర్క్తో కూర్చుని డిస్కస్ చేసి ఒక నిర్ణయానికి వచ్చాను. అది మేనేజర్కి తెలియదు.
ఎక్సలెంట్ అన్నయ్య, నువ్వు చాలా గ్రేట్.
రే ఊరుకోరా,
కాదు, అసలు నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను. నీలో ఎంత స్పార్క్ ఉందా? ఈ విషయం నాన్నగారికి తెలిస్తే ఎంత సంతోషిస్తారో తెలుసా?
ఇందులో పెద్ద విశేషమే ఉంది. ఇష్టమైతే ఏదైనా సాధించవచ్చు.
నేను ఈ విషయాన్ని ఇప్పుడే వెళ్ళి నాన్నగారికి చెప్పాలి. నేను వెళ్తున్నా.
అలాగే వెళ్ళి చెప్పు, సంతోషిస్తారు. మిమ్మల్ని అందరినీ ఆడించాలంటే ముందు నేను మీకోసం ఆడాలి. నా అవసరానికి ఆ మాత్రం తప్పులేదు.
చూడండి నాయనా, ఆస్తులు అన్నాక అన్నాదమ్ముల మధ్య తగాదాలు రావడం మామూలే. కానీ మీరేం చేశారు? కొంచెం కోపం ఎక్కువై మీ చిన్నాన్ని కర్రతో ఒక్కటేశారు. అసలే బలహీనంగా ఉన్నాడేమో టక్కుని చచ్చాడు. అది మీ తప్పు ఎలా అవుతుంది?
అదే కదా, మరి కోర్టులో మేము హత్య చేసామంటారేంటి?
అబ్బా, వాళ్ళు వచ్చి చూడలేదు కదా.
మరి లాయరమ్మ మేమే అంతకులోని చూసినంత గట్టిగా వాదించేస్తుంది.
బెయిల్ దొరక నానా ఇబ్బంది పడ్డాం, చివరికి దొరికి బయటపడ్డాం.
అందుకే ఓసారి రాజామ్మను కలుద్దామని వచ్చామండి.
అవునండి, మీ రాజమ్మతో ఏదో ఒకటి చెప్పి ఈ కేసు నుంచి తప్పించండి.
అందుకు మమ్మల్ని ఏం చేయమన్నా చేస్తాం.
ఆ గది ఇప్పుడు దారిలోకి వచ్చారు. చూడండి నాయనా, ఈ కేసు విషయంలో దేవుడు కాదు వరాలిచ్చేది, ఈ పూజారి. కాబట్టి నాకు కొంచెం గడ్డి పడేస్తే బాగుంటుంది. ఆలోచించుకోండి.
నీ మాటలు మాకు అర్థమయ్యాయి. ఎంత ఇవ్వమంటారు?
అది రాజీతో మాట్లాడి రేటు చెప్తాను. ముందు నా ఖర్చులకి ఓ ఐదు వేలు పడేయండి.
అమ్మ తులసమ్మ, అంత పెద్దగా డబ్బు తెచ్చుకోలేదు. ఇదిగో ఇది ఉంచండి.
మీరు అన్నట్లుగానే ఒక రేట్ అనుకుందాం. ఎలాగోలా రాజమ్మ గారికి చెప్పి ఈ శిక్ష తప్పించండి. ఈ డబ్బు ఉంచండి.
పాపిష్టి డబ్బు నేను చేత్తో ముట్టుకోను, ఈ కొంగులో పడేయండి.